Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక పల్లవి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అవని వేసిన ప్లాన్కైతే పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక పల్లవి ఏం చేయాలని కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆ లై డిటెక్టర్ వస్తే నేను ఏం చేయాలి అని ఇక కంగారు పడుతూ ఉంటుంది పల్లవి అయితే. ఇక అప్పుడే అవని కూల్గా అందరికీ కాఫీలు తీసుకొని వస్తుంది. అప్పుడే ఇక అందరికీ కాఫీలు ఇస్తుండగా నాకు వద్దు అని ఇక అక్షయ్ ఇక తలనొప్పి ఖచ్చితంగా వస్తుంది కాబట్టి కాఫీ తాగండి మీరు అని అంటూ ఉంటుంది అవని అయితే. నాకు తలనొప్పి వస్తుందని నీకు చెప్పానా అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక నాకు తెలుసండి, ఎవరైనా దేని గురించి అయినా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఆలోచిస్తుంటే కన్ఫామ్గా ఇక తల నొప్పిగా ఉంటుంది, అందుకనే ఈ కాఫీ తీసుకొని కూల్ కావండి అని అంటూ ఉంటుంది. నాకు అవసరం లేదని అక్షయ్ అంటూ ఉంటాడు. ఇక అటు పక్కన ఇక ఉన్న శ్రీకర్కి కాఫీ ఇవ్వడానికి వెళ్తుంది. అప్పుడే ఇక శ్రీకర్ ఇక తన భార్య ముఖం చూడడంతో కమల్ అయితే ఇక ఆడవాళ్ళ మాట వినేవాడు, ఇక ఆడవాళ్ళు ఏ చెప్తే అది చేసేవాడు, నువ్విచ్చే కాఫీ ఏం తీసుకుంటాడు వదినా అని కమల్ అనగానే శ్రీకర్ అయితే ఆ కాఫీ తీసుకుంటాడు. అక్కడున్న శ్రియ ఇక శ్రీకర్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. వెంటనే వదిన నాకివ్వు ఆ కాఫీ అని ఇక కమల్ అయితే తీసుకొని తాగుతూ ఉంటాడు. ఏంటో అమ్మా నాకు భయంగా ఉంది, ఆ లైట్ డిటెక్టర్ రాకుండా ఉంటేనే బాగుండనిపిస్తుంది, మళ్ళీ ఇది దేనికి దారితీస్తుందో అని టెన్షన్గా ఉంది అని ఇక అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే అప్పుడే ఇక లేదత్తయ్య ఖచ్చితంగా ఇవాళ లై డిటెక్టర్ ద్వారా నిజం తెలిసిపోతుంది అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఇక ఎవరి మాట వినవు కదా నువ్వు, ఏదైనా జరగాలి నేను మాత్రం ఊరుకోను, లై డిటెక్టర్ అంటే ఇక అది మామూలు కాదు, కనీసం బయట వ్యక్తులకి తెలిసిన మన మీద కేసు అవుతుంది అని ఇక అనగానే నాకు తెలుసండి, అందుకే నేను బయటి వాళ్ళని పిలవలేదు, నాతో పాటు పెరిగిన స్టూడెంట్స్ అనాథాశ్రమంలో పెరిగిన వాళ్ళే, ఇక వాళ్ళు తెలిసిన వాళ్ళే ఆ టెస్టుకి పిలిపించాను, నా మీద అభిమానంతో వాళ్ళు వస్తానన్నారు, మీరేమీ టెన్షన్ పడకండి అని ఇక అవని అయితే అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ మాత్రం అవనిపై చాలా కోపంగా ఉంటూ ఉంటాడు. అటు పక్కన ఇక పల్లవికి మాత్రం ఈ మాటలు వింటుంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే ఇక బాల్కనీ వైపు వస్తుంది. అది గమనించిన శ్రియ ఇక బాల్కనీ వైపు ఉన్న పల్లవి దగ్గరికి వస్తుంది. ఏంటి పల్లవి, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, ఆ డబ్బు తీసింది నువ్వేనని తెలిసిపోతుందనా అని ఇక శ్రియ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఆ డబ్బు తీసింది నేనే అని నీకెలా తెలుసు అని ఇక అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక శ్రియ నాకు తెలుసు పల్లవి, ఆ పని మూర్ఖులే చేస్తారు, ఇక నువ్వు ఎలాంటి క్యాండిడేట్వో మాకు తెలుసు కదా, ఖచ్చితంగా ఆ పని నువ్వే చేసేవావు, అందుకనే నువ్వు టెన్షన్ పడుతున్నావు, ఇక నువ్వు చేసినా చేయకపోయినా ఇప్పుడు లై డిటెక్టర్ వస్తాడు కదా, వారి ద్వారా ఇక నువ్వంతట నువ్వే నిజం చెప్పేస్తావు. ఇక నిజం తెలుసుకున్నాక నిన్ను ఇంట్లో అందరూ నిన్ను ఏం చేస్తారో తెలుసు కదా. ముందుగా నీ భర్త మాత్రం నిన్ను తోలు ఒలిచి డప్పుకు పెడతాడు. ఇక ఇంట్లో వాళ్ళైతే నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు నీ గురించి తెలిసిన వెంటనే అని ఇక శ్రియ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రియ ఇక చాలా సంతోషంగా ఉంది. తొందర తొందరగా లై డిటెక్టర్ వాళ్ళు వస్తే బాగుండు, ఇక ఆ తర్వాత నీ నిజ స్వరూపం అందరికీ తెలిసిపోతుంది, నిన్ను బయటికి గెంటేస్తారు. ఇక నీ తర్వాత నేను అవరిని ఇంట్లో నుంచి పంపించేస్తాను. ఆ తర్వాత ఈ ఇల్లు ఈ ఆస్తి నా సొంతమైపోతుంది. ఇంట్లో వాళ్ళంతా నేను ఎలా చెప్తే అలా వింటారు అని శ్రియ చాలా సంతోషపడుతూ ముందు ముందుగా నిన్ను పంపించాలి అని ఇక శ్రియ అంటూ కోపం తెప్పిస్తుంది పల్లవికైతే. వెంటనే ఇక పల్లవి అయితే శ్రియ చెంప పలగొడుతుంది. ఏంటి నా చెంప పలగొడతావా, మళ్ళీ ఇక నీ నిజ స్వరూపం బయట పెడతాను చూడు అని ఇక అంటూ ఉంటుంది. ఇక శ్రియ అయితే అప్పుడే ఇక నేను తీసిన రుజువేమీ లేదు కదా నీ దగ్గర, నేను డబ్బు తీశానని నీ దగ్గర సాక్ష్యాలు లేవు, నా గురించి నువ్వేమీ బయట పెట్టలేవు, ఇక త్వరలోనే నీ నిజ స్వరూపం కూడా తెలుస్తుంది, నిన్ను కూడా బయటకే గెంటేస్తారు అని ఇక పల్లవి నాతో పెట్టుకోకు, మరోసారి ఈ మాటలు మాట్లాడి చిరాకు తెప్పిస్తే చెంప కాదు నీ వీపు పలగొడతాను అని ఇక అంటూ ఇక చాలా కోపంతో పల్లవి అక్కడి నుంచి వెళ్ళి ఇక వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఎంత ఫోన్ చేసినా అక్కడున్న వాళ్ళ నాన్న ఫోను ఎత్తకపోవడంతో చాలా కోపంతో ఉంటుంది ఇక పల్లవి అయితే. అప్పుడే ఇక చక్రధర్, ఏంటి డాడీ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, నాకు ఇక్కడ టెన్షన్గా ఉంది, డాడీ ఏం చేస్తాడో ఏమో, ఆ డబ్బు తీసుకొస్తాడా లేదా, నా గురించి తెలిసిపోతుంది లై డిటెక్టర్ ద్వారా అని ఇక కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఫోన్ మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటుంది. అప్పుడే ఇక అక్కడున్న చక్రధర్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి బేబీ ఇప్పుడే వచ్చేస్తున్నాను, నువ్వు బయటే ఉండు, ఇక నీ మీ ఇంటి ముందరికే వచ్చేస్తున్నాను అని ఇక చక్రధర్ అనగానే సరే డాడీ తొందరగా రా, నాకు టెన్షన్గా ఉంది అని ఇక అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పల్లవి బయటికి రావడంతో ఇక కార్లో ఇక వాళ్ళ డాడీ అయితే కారు వచ్చి ఆపేస్తాడు. తనకి ఇవ్వనున్న ఫ్రెండ్ తనకు ఇక సూట్ కేసు అయితే తెచ్చి ఇచ్చేస్తాడు. అది చూసిన ఇక శ్రియ అయితే నువ్వు నా జోలికి వస్తావా, నా చెంపే పలగ్గొడతావా, నిన్ను ఊరికే వదిలిపెట్టను కదా, నువ్వు ఏదో ఒక ప్లాన్ వేసి ఖచ్చితంగా ఈ నింద నీ మీద పడకుండా ఖచ్చితంగా చేస్తావు, నాకు తెలుసు, అందుకే ముందు జాగ్రత్తకి నిన్ను గమనించాను. ఇక ఈ ఫోటో ద్వారా నువ్వు నిజ స్వరూపం బయట పెట్టకపోయినా నేను బయట పెడతాను కదా, నా జోలికి వస్తావా అని ఇక శ్రియ చాలా కోపంతో రగిలిపోతూ వెంటనే వాళ్ళ నాన్న ఇక బ్రీఫ్ కేస్ పల్లవికి ఇస్తూ మళ్ళా అంతకుముందు తన ఫ్రెండ్ ఇక వాళ్ళ నాన్నకి ఇస్తూ ఉన్న ఫోటోలన్నీ దించేసుకుంటుంది శ్రియ అయితే.
ఇక పల్లవి నీ నిజ స్వరూపం ఇక తొందరలోనే బయట పెడతాను, ఇప్పుడు నా చెంప పలగొడతావా అని ఇక చాలా కోపంతో శ్రీయ అయితే ఇక ఫోటోలు దించుకొని ఇంట్లోకైతే వస్తుంది. ఇక ఆ పల్లవి మాత్రం ఆ బ్రీఫ్ కేస్ని తీసుకువెళ్ళి ఇక ఇంట్లో పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అందరూ ఉండడంతో ఇప్పుడు నేను ఏం చేయాలి, హాల్లో అందరూ ఉన్నారు, నా కల నిజమైపోతుందా, నేను అందరి ముందు ఎలా తీసుకువెళ్ళగలను, ఇక కమల్ అవని నిజంగానే నన్ను పట్టుకుంటారా, నా కల నిజమైపోతుందా అని ఇక పల్లవి కంగారు పడుతూ ఈ బ్రీఫ్ కేస్ ఎలా పెట్టాలి అవని రూమ్లో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే ఇక పల్లవి అయితే ఎవరు లేని సమయం చూసి తొందర తొందరగా ఇక అవని రూమ్లో, బెడ్రూమ్లో, ఇక బీరువాలో పెడుతుంది. వెంటనే ఇక నా పని అయిపోయింది, ఇక చాలు, లై డిటెక్టర్ వచ్చాక ఇక వాళ్ళే నిజం ఇక వాళ్ళు చెప్పక ముందుకే నేను ఇక ఆ బ్రీఫ్ కేస్ అవని రూమ్లోనే ఉందని ఏదో ఒకటి చేయాలి అని ఇక పల్లవి అయితే మంచి ప్లాన్ అయితే ఇక తెలుసుకుంటుంది. వెంటనే ఇక పల్లవి చాలా సంతోషంగా హాల్లో తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడున్న శ్రీయ ఇక అవని మాత్రం ఇదేంటి ఈ పల్లవి ఇలా సంతోషంగా ఉందేంటి, ఏ టెన్షన్ లేకుండా ఇప్పుడు మళ్ళీ ఏం చేసింది, ఎలాగైనా ఈ పల్లవి ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది వాళ్ళ నాన్నతో కలిసి అని ఇక అవని అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీయ, ఏంటి పల్లవి సంతోషంగా ఉన్నావా, ఇక ఆ బ్రీఫ్ కేస్ తీసి ఖచ్చితంగా అవని రూమ్లోనే పెట్టుండొచ్చు, కానీ నీ నిజస్వరూపం నాకు తెలుసు కదా, నిన్ను ఇంట్లో నుంచి పంపించేశాక అవనిని తొందరలోనే పంపించగలుగుతాను, ఎందుకంటే అవని ఈజీగానే పంపించవచ్చు, అంత ఈ పల్లవితోటే ఈజీగా ఉండదు కాబట్టి పల్లవి ఆధారాలతో పల్లవిని బయట పెట్టేయాలి, డిటెక్టర్ వాళ్ళు రాకున్నా రాకపోయినా నేను బయట పెట్టిస్తాను కదా పల్లవి, నువ్వు సంతోషంగా ఉండు, నా చెంపపైనే కొడతావా అని ఇక శ్రీయ అయితే చాలా కోపంతో ఉంటుంది. వెంటనే ఇక లైట్ డిటెక్టర్ వాళ్ళకి ఫోన్ చేస్తేగానే ఇక మీ మేడం మీ ఇంటి ముందుకి వచ్చాం వస్తున్నాం అని ఇక అంటూ ఉంటారు అవనితో లైట్ డిటెక్టర్ వారు. ఇక లోపలికి రాగానే ఇక పల్లవి అయితే ప్లాన్ ప్రకారం అవని రూమ్లోకి వెళ్ళి, అవును బ్రీఫ్ కేస్ అవని రూమ్లోనే ఉంది కదా, అవని ఎందుకు అబద్ధం చెప్పింది, ఎన్ని రోజులు తను చూడలేదా అని ఇక పల్లవి అయితే నటిస్తూ ఇక గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడున్న పార్వతి, అవని, ఇక శ్రీయ, కమల్, శ్రీకర్, అక్షయ్ అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి ఇక బ్రీఫ్ కేస్ నా రూమ్లో ఉండడం ఏంటి, నా రూమ్లో లేదు కదా, ఇక అది కనిపించలేదు కదా, ఇప్పుడు ఉండడం ఏంటి అంటే పల్లవి ఏదో ప్లాన్ వేసి ఉన్నట్టుంది అని ఇక అవని అందులో హాల్లో ఉన్న వాళ్ళంతా కంగారుగా ఇక తన రూమ్లోకి అయితే వెళ్తారు. అక్కడున్న బ్రీఫ్ కేసును చూసి అక్షయ్ అయితే, చూసావు కదా, కళ్ళు నెత్తిలో పెట్టుకొని చూసావా, ఇన్ని రోజులు బ్రీఫ్ కేస్ నీ రూమ్లోనే ఉంది, నీ బెడ్రూమ్లోనే ఉంది కదా అని ఇక అక్షయ్ చాలా కోప్పడుతూ ఉంటాడు అవని వైపు అయితే. లేదండి, ఈ బ్రీఫ్ కేస్ ఇన్ని రోజులు లేదు, ఏదో ప్లాన్ ప్రకారమే ఇదంతా జరిగింది, ఇక లై డిటెక్టర్ వాళ్ళు వస్తారు, నిజం బయటపడవలసి వస్తుంది, ఇంట్లో వాళ్ళే ఖచ్చితంగా తీసుంటారు కదా, ఇక వాళ్ళ నిజస్వరూపం తెలిసిపోతుందని ముందు జాగ్రత్తగా ఇలా చేశారండి అని అవని పల్లవిని చూసుకుంటూ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే ఇక అక్షయ్ ఏ లై డిటెక్టర్ వాళ్ళు అవసరం లేదు, వాళ్ళని పంపించండి, డబ్బు ఇంట్లోనే ఉంది కదా అని అనగానే పల్లవి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నేను అనుకున్నది జరిగింది, ఇక నా గురించి బయటపడదు అని ఇక అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక లేదు లేదు బావా, అసలు జరిగింది ఏంటంటే ఇంకా అసలు ఈ డబ్బు ఇప్పుడు వచ్చి పెట్టారు కానీ ఇంత ముందుకు ఈ డబ్బు లేదు అని ఇక శ్రీయ గట్టిగా అరవగానే ఏంటి డబ్బు ఎవరు తీసుకొచ్చి పెట్టారు అని ఇక అక్షయ్, శ్రీకర్, కమల్ అందరూ అరుస్తూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీయ అయితే అవును కావాలంటే ఈ వీడియో చూడండి అని ఇక పల్లవి వాళ్ళ నాన్న దగ్గర బ్రీఫ్ కేస్ తీసుకోవడం, ఇంట్లోకి తీసుకొచ్చి అవని రూమ్లో పెట్టడం అంతా వీడియో తీస్తుంది కదా శ్రీయ. ఇక వెంబటే ఆ వీడియోని వాళ్ళకి చూపిస్తుంది. ఇక వెంటనే ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక శ్రీకర్ మాత్రం, ఇక కమల్ మాత్రం ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక కమల్ అయితే ఇదంతా నీ ప్లానే అని నాకు అర్థమైపోయింది, ఎలాగో లైట్ డిటెక్టర్ వాళ్ళు వస్తారు, నీ నిజ స్వరూపం బయట పెడతారు, అందుకనే నీ పరువు పోతుంది, నిన్ను బయటికి గెంటేస్తారు, నేను ఊరుకోనని తెలిసే ముందుగా నువ్వు ఈ ప్లాన్ వేసి మీ నాన్నతో తిరిగి ఆ డబ్బు తీసుకువచ్చేలా చేసి ఇలా రూమ్లో అవని రూమ్లో పెట్టించి అన్నయ్యతోటి అవని వదినని తిట్లు పడేలా చేశావు, ఇదంతా నీ వల్లే నాకు అర్థమైపోయింది, నైట్ మొత్తం నిద్ర లేకుండా అటు ఇటు తిరిగావు, టెన్షన్తో ఉన్నావు, నాకు అర్థమైపోయింది ఈ డబ్బు నువ్వే తీసావని అని ఇక గట్టిగా శ్రీకర్ అయితే ఇలాంటి వాళ్ళు నా ఇంట్లో అవసరం లేదు అని అరుస్తూ ఉంటాడు. అవును బావా, ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండని అవసరం లేదు, ఇక నేనే తీసుకువెళ్తాను అని ఇక వెంటనే ఇక అక్కడున్న శ్రీయ అయితే పల్లవిని మెడపట్టుకొని బయటికైతే గెంటేస్తుంది. ఇక ఆ తర్వాత అవనిని కూడా పంపించేస్తే ఈ ఇంటిని నేనే ఏలుకోవచ్చు అని ఇక శ్రీయ అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగానైతే శ్రీయ ఇక పల్లవి నిజస్వరూపాన్ని అయితే ఇక వీడియో తీసి అందరి ముందు బయట పెడుతుంది. లై డిటెక్టర్ ద్వారా బయటపడని ఈ పల్లవి నిజస్వరూపం శ్రీయ ద్వారా అయితే బయటపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.